మా మేరు కుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకోవడానికి రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రెస్ క్లబ్ యందు జిల్లా అధ్యక్షులైనటువంటి ఓదెల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ద్వారా విచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మా బీసీఏలో ఉండాలి, చేతి వృత్తిదారులైనటువంటి కులాలన్నీ కూడా బీసీఏలో ఉన్నాయి. మరి మా కులం మాత్రము బీసీడీలో ఉండడం వల్ల మాకు రావాల్సిన స్కాలర్షిప్స్ కానీ, ఉద్యోగాలు కానీ, మరి ప్రభుత్వం నుంచి ఎలాంటి సంక్షేమాలు కూడా మాకు అందడం లేదు. మరి ఈరోజు మా కులస్తులు ప్రభుత్వం నుండి అందాల్సినటువంటి రిజర్వేషన్స్ అందక అనేక విధాలుగా వెనుకబడిపోయాం. ఆర్థికంగా, సామాజికంగా చాలా బలహీనపడిపోయినాం. మరి ఈరోజు ముదిరాజ్ సోదరులు వాళ్ళు కూడా బీసీడీలో ఉండడం జరిగింది. వారు కూడా బీసీఏలో కావాలని చెప్పేసి పోరాటం చేస్తూ ఉన్నారు. మరి వారు కూడా న్యాయంగా వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఇచ్చుకుంటూ మాకు కూడా బీసీఏలోనే మా మేరుకులాన్ని పొందుపరచాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ ప్రెస్ మీట్ల ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మా కులవృత్తి టైలర్ వృత్తికి సంబంధించినటువంటి ప్రభుత్వ టెండర్స్ పూర్తిగా ఇతర సంస్థలకు ఇచ్చి మా కులస్తులకు పనులు లేకుండా మరి మా కులస్తులు ఆర్థికంగా చాలా వెనుకబడిపోతూ ఉన్నాయి. కాబట్టి మా కుల వృత్తికి సంబంధించినటువంటి బట్టలు కుట్టే టెండర్స్ మా కులస్తులకే ఇవ్వాలి. మా కులస్తులు చేతిలో పని లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి మరి రాజన్న సిరిసిల్ల జిల్లా పరిసర ప్రాంతంలో దాదాపు ఒక 5,000 నిరుద్యోగులు మా కులస్తులు ఉన్నారు. వారి పనులు లేక మహారాష్ట్ర కానీ, హైదరాబాద్ కానీ, విదేశాలు కానీ వలస వెళ్తూ ఉన్నారు. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి వారందరూ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని కొరకు ఇక్కడ ఉన్నటువంటి వేములవాడ శాసనసభ ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు, వారి దృష్టికి కూడా మేము తీసుకుపోతాం. మరి ఇక్కడ ఉన్నటువంటి సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒక 5,000 కుట్టు మిషన్లతోని మాకు ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఏర్పాటు చేసి మా కులస్తులను మరి చేతిలో పని కల్పించే విధంగా ప్రభుత్వ టెండర్ దుస్తులు కూడా మా కులానికి ఇచ్చే విధంగా సహకరించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, బీసీ సంక్షేమ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారిని, మరి అదేవిధంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారిని మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మరి దయచేసి పెద్దలు, మరి రాష్ట్ర ప్రభుత్వం మా కులం పట్ల ఆలోచించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ద్వారా విచ్చేసినటువంటి మేరుకుల బంధువులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పత్రికా మిత్రులందరూ కూడా మా సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్థానిక సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసుకున్నటువంటి మేరుకులస్తుల డిమాండ్ ఏదైతే ఉందో బీసీ డి నుంచి ప్రభుత్వాన్ని బీసీఏలోకి మన కులాన్ని చేర్చాలని చెప్పేసి చేస్తున్నటువంటి ఈ పోరాటము రాష్ట్ర మేరు సంఘం నుంచి రాష్ట్ర జేఏసీ గారు మునిగాల రాము గారు, అదేవిధంగా వెంకటరాజం గారు, జయంత్ గారు, రాము గారు, పద్మనాభం గారు, మా సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు దీకొండ లక్ష్మణ్ గారు, కోశాధికారి శ్రీనివాస్ గారు, ప్రధాన కార్యదర్శి శశి గారు, మిగతా కులస్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. పత్రికా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మేరు కులము బట్టలు కుట్టుకునే వృత్తి మీద ఆధారపడి జీవనము సాగిస్తున్నటువంటి మా మేరు కులస్తులందరూ అధునాతన టెక్నాలజీ ఏర్పడి ఈ జీవన విధానంలో బతకడానికి బాగా కడు హీనమైన పరిస్థితి ఏర్పడ్డది. ప్రభుత్వము మా కులాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా టైలర్ వృత్తి మీద మా టైలర్ నడుపుకునేటువంటి సోదరులకు టైలర్ షాప్కు ఉచిత విద్యుత్తును అందజేయాలి. అనారోగ్య కారణాల వల్ల చనిపోయిన మా మేరు కులస్తులకు 10 లక్షల రూపాయల జీవిత బీమాను అందజేయాలని, అదేవిధంగా అందరూ ప్రజలందరూ మా కులాన్ని, మా వృత్తిని నేర్చుకొని వాళ్ళు ఇతర కులాలు కూడా జీవనం సాగిస్తున్నటువంటి ఈ సందర్భంలో మాకు జీవనోపాధి లేనిటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ప్రభుత్వం వెంటనే మా సమస్యలపై దృష్టి పెట్టి ఆదుకోవాలని సిరిసిల్ల శాసనసభ్యులు మన కేటీ రామారావు గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా రామారావు దృష్టికి కూడా తీసుకుపోయి మా సమస్యలను విన్నవించుకుంటాము. వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్కు ప్రభుత్వ విప్ అయినటువంటి ఆది శ్రీనన్నకు కూడా చెప్పి సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి బీసీడీ నుంచి బీసీఏలోకి మా కులాన్ని చేర్చాలని, మమ్మల్ని ఆదుకోవాలని, ఆర్థికంగా వెనుకబడ్డటువంటి మా కులస్తులను ఆదుకోవాలని, అన్ని రంగాలలో మా జీవనోపాధి విఫలమై జీవనోపాధి గడుపుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో దళిత బంధు ఏదైతే దళిత బంధు మా కేసీఆర్ గారు దళిత బంధును ఇచ్చినటువంటి ప్రకారంగా మా మేరు కులస్తులకు మేరు బంధును కూడా ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా రాజన్న సిరిసిల్ల జిల్లాలో చాలామందికి జీవనోపాధి లేదు కాబట్టి ప్రభుత్వం ఒకసారి ఆలోచించి మాకు పనిముట్లను ఓ క్లస్టర్ని ఏర్పాటు చేసి మాకు ఒక జీవన విధానం కొనసాగించుకునే విధంగా మా అందరినీ ఆదుకోవాలని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతూ వెంటనే మేము మా డిమాండ్లను పరిష్కరించాలని ఈ వేదిక మీదకి వెళ్ళి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. శాసనసభ్యులు కూడా మమ్మల్ని ఆదుకోవాలి. కేటీ రామారావు గారు కూడా మేము రామారావు గారు కలుస్తాము. కలిసి మేము మా డిమాండ్స్ను నెరవేర్చుకునే విధంగా మేము మా ప్రయత్నం మేము కొనసాగిస్తాము. ఈ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోకపోతే మేము రానున్న రోజులలో ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి మా హక్కులను సాధించుకునే విధంగా మేము ప్రయత్నం కొనసాగుతుంది. దయచేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మేరు ఫెడరేషన్ను, ఆ ఫెడరేషన్కు ఒక కార్పొరేషన్, మేరు కార్పొరేషన్కు ఇచ్చినటువంటి కార్పొరేషన్కు మా కులస్తుల్ని, మా మేరు కులస్తుల సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి మా నాయకున్నే, మా కులస్తున్నే చైర్మన్గా ఏర్పాటు చేసి, ఆ ఏర్పాటు చేసినటువంటి కార్పొరేషన్కు మా చైర్మన్గా ఏర్పాటు చేసి దానికి విధి విధానాలు రూపకల్పన చేసి ఆ కార్పొరేషన్ నిధులను కూడా విడుదల చేసి మాకు మేరు కులస్తులను ఆదుకోవాలని సవినయంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతూ thank you.
మిత్రులకి మా ధన్యవాదాలు. ముఖ్యంగా మా అటువంటి చిన్న చిన్న కులస్తులను మరి ప్రభుత్వానికి పరిచయం చేయవలసినటువంటి, ప్రభుత్వానికి మా సమస్యలను విన్నవించుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా విలేకరి మిత్రులకే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము వారికి విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా ఎందుకంటే చాలా వెనుకబడినటువంటి కులాలలో మా యొక్క మేర కులస్థం ఉంది. మేము ప్రభుత్వం మమ్మల్ని గుర్తిస్తుంది అనడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో మాకు ఉప్పల్ బగాయతులో ఎకరం భూమి ఇచ్చి కోటి రూపాయల నిధి వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేరు ఫెడరేషన్ కార్పొరేషన్ ప్రకటించడం జరిగింది. రెండు ప్రభుత్వాలకు మేము మా మేరు కులస్తుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, కానీ మేము రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడుతున్నాం, మా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. దానికి కారణం ఏంటంటే వ్యవసాయం వృత్తి మీద ఉన్నటువంటి అగ్రకులాలు వ్యవసాయాన్ని సాగు చేసుకుంటున్నటువంటి కొన్ని కొన్ని పెద్ద కులాలు, మా బీసీ కులంలో ఉన్నటువంటి పెద్ద కులాల సరసన మా కులాల్ని చేర్చిండ్రు. అది బీసీడీలో ఉండడం వల్ల వాళ్ళ యొక్క ఆర్థిక స్థితులకు తగ్గట్టుగా మా పిల్లలు వాళ్ళను ఎదుర్కొనే శక్తి లేదు. మరి మేము చేతి వృత్తి మీద ఆధారపడుతున్నటువంటి కులాలన్నీ కూడా బీసీబీలో, బీసీలో ఏలో ఉన్నాయి. మమ్మల్ని తీసుకుపోయి మాత్రం బీసీడీలో వేసిండ్రు. ఇది అన్యాయం. కాబట్టి దయచేసి మరి అప్పుడు పూర్వీకులు కావచ్చు, పూర్వ రాజకీయ విధానం కావచ్చు, మరి ఏం జరిగిందో మాకు తప్పు విధానం జరిగింది. దయచేసి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఖచ్చితంగా మా బీసీ కులస్తులను అంటే మా మేరు కులస్తులను, చేతి వృత్తి మీద ఆధారపడుతున్నటువంటి మా మేరు కులస్తులను, మరి చేతి వృత్తి మీద ఆధారపడినటువంటి కులాలు ఉన్నటువంటి బీసీఈలో కానీ, బీసీఏలో కానీ, బీసీడీలో కానీ మమ్మల్ని చేర్చి ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ సవినయంగా విలేకరుల సమావేశంలో తెలియజేయడం జరుగుతుంది. అసలు మా కులము కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఎస్టీ కింద పెట్టారు, కొన్ని కొన్ని కులాలు కొన్ని కొన్ని రాష్ట్రాలలో అసలు ఎక్కడ ఏ కులం ఏ ఓబీసీలు ఉన్నదో తెలియదు, ఎస్టీలు ఉన్నదో, బీసీలు ఉన్నదో తెలియదు. కాబట్టి దయచేసి ఈ మేము అంటే దీన్ని డిమాండ్ అనుకోవచ్చు, విన్నపం అనుకోవచ్చు. మరి ఎప్పుడైతే మమ్మల్ని గుర్తించి ఎట్లయితే గుర్తిస్తున్నారో ఈ బీసీడీ నుంచి బీసీఏకి మిగతా చేతి వృత్తుల మీద ఆధారపడుతున్నటువంటి కులాల సరసన మమ్మల్ని చేర్చాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా కులస్తుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా స్థానిక సంస్థలలో రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా మా మేరు కులస్తులకు అవకాశం ఉన్న కాడ మేము తెలంగాణ కోసం మేము కూడా కష్టపడ్డాం, తెలంగాణ రాష్ట్రం కోసం మేము కూడా కష్టపడ్డాం. కాబట్టి మా మేరు కులస్తుల ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా మాకు అవకాశం కల్పించాలని చెప్పి మేము అన్ని రాజకీయ పార్టీలకు విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా సిరిసిల్లలో టెక్స్టైల్ పార్కు ఏర్పాటు చేశారు. మరి మీ విలేకరుల సమావేశాల సందర్భాన్ని నేను కోరుకుంటున్నాను. ఆ టెక్స్టైల్ పార్కులో మా మేరు కులస్తులు ఎంతమంది ఉన్నారు అనేది మాకు తెలియని పరిస్థితి. ఖచ్చితంగా మేము పద్మశాలితో పాటుగా మేము వాళ్ళు బట్టలు నేస్తారు, మేము బట్టలు కుడతాం. వాళ్ళు మేము ఒకటే అనుకుంటాం. చాలా మంది ఊళ్ళలో గ్రామాలలో ఇద్దరం ఒకటే అనుకుంటారు, ఇద్దరు కూడా కులస్తులు అనుకుంటారు. కానీ మేము ఇద్దరం కూడా టెక్స్టైల్ పార్క్ సంబంధించిన వాళ్ళమే. మరి ఆ టెక్స్టైల్ పార్కులో మరి పద్మశాలి మిత్రులతో పాటుగా వాళ్ళ బంధువులతో పాటుగా మమ్మల్ని కూడా అవకాశం కల్పించాలి. కేటీ రామారావు గారికి ఈ యొక్క సిరిసిల్ల శాసనసభ్యులైనటువంటి టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీ రామారావు గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి సిరిసిల్లలో ఉన్న పట్టణంలో ఉన్నటువంటి మా మేర కులస్తులను కూడా టెక్స్టైల్ పార్కులో ఖచ్చితంగా కొంత భాగం కల్పించి కొన్ని వేల మందికి ఉపాధి కల్పించాలని చెప్పేసి ఈ విలేకరుల సందర్భంగా విలేకరుల సమావేశంలో మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కూడా విలేకరుల మిత్రుల కులాలను మీరు సమాజానికి చూపిస్తేనే, ప్రభుత్వానికి చూపిస్తేనే మీకు కూడా కొంత పుణ్యం జరుగుతుంది. తర్వాత న్యాయం.